బా అక్క.
చెప్పు.
నాకు మ్యాథ్స్ లో కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా?
తేజు, నేను రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి.
బా అక్క, ఎల్లుండి వెళ్ళొచ్చు కదా ప్లీజ్?
నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా.
సో ఇప్పుడు నాకు చెల్లి కన్నా పెళ్ళి ఎక్కువ అయిపోయిందా? అంతేలే, ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివర్లో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ.
నీ ఎదవ ఎగ్జాంపుల్స్ ఆపుతావా? అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉండను కదే, అప్పుడేం చేస్తావు? నువ్వు ఫస్ట్ చదువుకో, నేను ఆనంద్ కాల్ చేసి వస్తా.
ఓ హాయ్ ఏయ్, ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా.
ఆనంద్, ఏం చేస్తున్నావు?
ఏ కలర్ షర్ట్ కొనాలని ఆలోచిస్తున్నా.
నీకు బ్లూ చాలా బాగా సూట్ అవుతుంది.
I think you're right.
Light red అయితే ఇంకా బాగుంటుంది. ఇన్ఫాక్ట్ నీకు వైట్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది.
నా షాపింగ్ నేను చేసుకుంటాలే గానీ ఏంటి మ్యాటరు? వాట్సాప్?
రేపు నన్ను 9 o'clock కి పికప్ చేసుకుంటావా?
హే, నువ్వు హైదరాబాద్ లో ఉంటే నేను వచ్చేలా పికప్ చేసుకోను?
బాబు విజయవాడ, రేపు నేను మీ ఊరు వస్తున్నా కదా.
ఓ దేనికి?
సీఎం గారితో అమరావతి ప్లానింగ్ గురించి డిస్కస్ చేయడానికి.
హే
మొద్దు, రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం కదా.
hey Akshara, listen, I'm genuinely genuinely sorry. Actually రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను. సెమీఫైనల్స్ మ్యాచ్ ఉంది, Sunrisers versus Mumbai Indians. Tickets చాలా కష్టంగా దొరికాయి. I'm really sorry.
నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను.
ఆ టికెట్ ఏముంది, ఆ మ్యాచ్ మళ్ళీ మళ్ళీ రాదు. Very important match. Please understand.
It's okay,
So sweet, thank you so much Akshara, love you. Hey, <laughs> మరి నువ్వు చెప్పవా?
bye.
<laughs> Feeling shy, so sweet.
Teju, ఇందాకేవో doubts ఉన్నాయన్నావుగా, రా చెప్తా.
ఏంటక్క బావ హ్యాండ్ ఇచ్చాడా?
ఐపీఎల్ మ్యాచ్ అంట, Sunrisers versus Mumbai Indians.
ఏంటి డిసప్పాయింట్ అయ్యావా?
మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు.
అయినా కూడా నువ్వేమనలేదు. అక్క, నీలో చాలా మార్పు వచ్చేసింది. అదే విజయ్ అయి ఉంటే ఈ పాటికి నువ్వు మొబైల్ పగలు కొట్టేసేదానివి. బట్ బావని ఒక్క మాట కూడా అనలేదు. I think పెళ్లి ఫిక్స్ అయ్యాక గర్ల్స్ have to change, అంతే కదా అక్క? Good night.
Nice, very nice.
Thank you.
Correct time phone చేసి రమ్మన్నావు, లేదంటే ఇప్పటికి విజయవాడ హైవేలో ఉండేవాడిని.
Oh okay.
Was just about to leave. అవును, అంత అర్జెంట్గా కలవాలన్నావు, ఎనీథింగ్ స్పెసిఫిక్?
లేదు లేదు, జస్ట్ లైక్ that. నా ఎంగేజ్మెంట్ ఫొటోస్ కూడా నీకు చూపిద్దామని.
నువ్వు చాలా అందంగా ఉన్నావు,
thanks. కాంప్లిమెంటా? ఇది వరకు ఎప్పుడు నువ్వు ఇలా అనేవాడివి కాదు.
అందుకే వద్దనుకున్నా.
చూడు విజయ్, ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ముందు కొంచెం హెసిటేట్ చేసినా తర్వాత why not అనుకున్నాను. After that I slowly started liking you. మా పేరెంట్స్కి కూడా చెప్పి ఒప్పించాను.
అయినా మేడ్ మిస్టేక్.
మిస్టేకా? అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా.
ఏదో బిజినెస్ ఫ్రస్ట్రేషన్ ఏమి చూపించాను. నువ్వు గట్టిగా అరుస్తూ కారు ఆపమన్నావు.
ఆ తర్వాత నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా.
నన్నేం చేయమంటావు అక్షర, నువ్వు చాలా కోపంలో ఉన్నావు. కారు ఆపమన్నావు, ఆపాను. దిగి బాయ్ చెప్పి వెళ్ళిపోయావు. I too was in bad mood. నేను ఆపలేదు.
Thanks నన్ను ఆపనందుకు. నేను ఆ రోజు నుంచి ఎమోషనల్ గా ఒకరి మీద డిపెండ్ అవ్వడం మానేశాను ఎప్పటికీ.
బట్ అక్షర, నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్.
1 minute. Hello Anand. హా చెప్పు. ఓకే, ఎప్పుడు? రేపే కదా? షూర్ షూర్, నేను వచ్చేస్తాను. వన్స్ రీచ్ అయ్యాక కాల్ చేస్తాను. Yeah yeah, no problem. ఏయ్ మడతపెట్టవే.
అరే
ఇదిగోనే ఆనంద్కి సున్నుండలు. తనకి చాలా ఇష్టం అంట, మర్చిపోకుండా ఇవ్వు.
మీ అల్లుడు ఏదన్నా ఇష్టంగానే తింటాడు, బక్కగా ఉండే బకాసురుడు.
వాగుడుకాయ్, ఎందుకే ఆనంద్ ఏదో ఒకటి అంటూనే ఉంటావు.
ఏమిటి ఇక్కడ మీటింగ్ పెట్టారు?
చూడు నాన్న, మీ ఆవిడ నాకంటే ఆనందం ఎక్కువ ఇష్టపడుతుంది.
అల్లుడు కదమ్మా, తన్ని బాగా చూసుకుంటే తను నిన్ను బాగా చూసుకుంటాడు, అందుకు.
అసలు ఎందుకు ఇంత హడావుడిగా బయలుదేరావు? నీకు అసలే ఫీవర్ కదా.
సే, ఇవి వాళ్ళ పెళ్లికి ముందు రోజులే, ఆనందంగా గడపని మెమరీస్ గా ఉండిపోతాయి. తర్వాత ఏముంది, ఇదే
మీ మెమరీలో ఇప్పుడు వాకింగ్. బయలుదేరండి.
అక్షర కోసం వెయిటింగ్. పర్లేదా?
మీరు వెళ్ళండి నాన్న, రేపు ఎర్లీగా బయలుదేరాలి కదా, నేను పడుకుంటా.
చెప్పిందిగా, బయలుదేరండి.
అంతేనా? దారా తేజు, మనం వెళ్దాం. బ్రిటిషర్స్ దేశం వదిలేసి వెళ్ళిపోయారని మనం అనుకుంటాం, కానీ పెళ్లాల రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారు. దామా.
నేను పెద్ద ఫ్రీడమ్ ఫైటర్ మరి.
బాయ్ అక్క.
తేజు ఎగ్జామ్ సరిగ్గా రాయి, నేను కాల్ చేస్తా.
సరే సరే.
ఛార్జీలు పెట్టుకున్నావా? ఇది పెట్టుకో. గుడ్. చేరాక రీచ్ అని మెసేజ్ పెట్టు. ఏంటి?
ఏంటి?
నేను చెయ్యకపోయినా నువ్వు చేస్తావు కదమ్మా మెసేజ్లు, రీచ్ అయ్యావా, అంతా ఓకేనా అని. చిన్న చిన్న ప్రేమలు చాలా అందంగా ఉంటాయి కదమ్మా. ఎక్కడున్నావు, ఎవరితో ఉన్నావు, తిన్నావా, ఇంటికి ఎప్పుడు వస్తావు అని నువ్వు చాలాసార్లు మెసేజ్ చేసావమ్మా నాకు. కానీ నేను ఎప్పుడూ రిప్లై ఇవ్వలేదు. I'm sorry అమ్మా.
ఏంటి ఇది?
పెళ్ళైకంతా ఇది వరకులా ఉండదు కదమ్మా. నాకు ఈ కూర నచ్చలేదు, వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను. నాన్నతో గొడవపడి మరీ రిమోట్ లాక్కుని టీవీ చూడలేను. గంటల కొద్దీ మంచం మీద పడుకోవడం, నాకు ఇష్టం వచ్చినట్టు అలగడం, ఇవేవి నేను చేయలేను కదమ్మా. అత్తమామలు ఎంత బాగా చూసుకున్నా అమ్మ నాన్న అవ్వలేరు కదమ్మా. ఇక్కడ నేను నాకు నచ్చినట్టు ఉంటున్నానమ్మా, అక్కడ వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి. అప్పుడు నువ్వు మెసేజ్ చేస్తావు కదా, అక్షరా అంతా ఓకేనా అని. అప్పుడు నేను రిప్లై ఇస్తానమ్మా, I miss you అని. హలో ఆనంద్, నేను రీచ్ అయిపోయాను, ఎక్కడున్నావు?
అప్పుడే రీచ్ అయిపోయావా?
యా, నువ్వు వస్తున్నావు కదా నన్ను పిక్ చేసుకోవడానికి.
యా యా యా, వస్తున్నా వస్తున్నా. నువ్వు డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
మీ ఇంటికా? మీ ఇల్లు ఊరికి అటువైపు ఉంది. ఫస్ట్ నువ్వు వచ్చి నన్ను పిక్ చేసుకో.
వస్తున్నా, I'll be there.
అచ్చా లిసన్, నువ్వు రీచ్ అయ్యే ముందు నాకు మిస్డ్ కాల్ ఇవ్వు. Okay okay, bye.
Okay okay bro, ఆ థర్డ్ లైన్ చాలా ఇంపార్టెంట్, రెట్రో బేస్ పెంచు.
హలో తేజు, ఎగ్జామ్ ఎలా రాసావు? ఏంటి? ఓ very good. సరేలేవే, వచ్చేటప్పుడు విజయవాడలో ఏ స్వీట్స్ ఫేమస్ అన్ని తీసుకొస్తాను, సరేనా? ముందు ఆనంద్ని కలవని. ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వస్తున్నాడు. సరే, నేను తర్వాత చేయనా? బాయ్.
గైజ్, ఇప్పుడు ట్యూన్ అదిరిపోయింది, కానీ థర్డ్ లైన్ ఇంకా కొడుతుంది. మన యాడ్ ఏంటి? ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది. ఆ అమ్మాయి చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంది, తన ప్రియుడు వస్తాడని, ఆక్సో మినరల్ వాటర్తో తన దాహం తీరుస్తాడని. ఆ దాహం తీరని దాని ఏమంటారు మూడ్ మన ట్యూన్ రిఫ్లెక్ట్ అవ్వాలి. Oh guys, 1 second, just call.
Hello, ఏంటి ఎక్కడున్నావు? వస్తున్నావా?
10 minutes బయలుదేరుతున్నా.
ఇంకా బయలుదేరలేదా?
ఒక్క 10 minutes వచ్చేస్తున్నా.
ఆనంద్, నీకు టైం లేకపోతే నాకు చెప్పు, నేను వెనక్కి వెళ్ళిపోతా.
హే, ఏముంది ఇందులో అప్సెట్ అవడానికి?
ఆనంద్, నిన్న పనులన్నీ ఆపుకొని నీకోసం వచ్చాను. నువ్వేమో ప్రతిదీ కూల్ గా తీసుకుంటావు, ఎప్పుడూ ఏదో ఒక రీజన్ ఉంటుంది నీ దగ్గర.
లేదమ్మా, జస్ట్ ఫ్యూ మినిట్స్. అవును, నువ్వు ఇక్కడికి రావచ్చు కదా. నువ్వు వచ్చేటప్పటికి నా వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది. అవును, నువ్వు బస్ స్టాప్ దగ్గర ఉన్నావు కదా, నేనున్న ప్లేస్ బాబాయ్ హోటల్ పక్కన, పెద్ద దూరం ఏం కాదు.
ఆనంద్, నాకు ఈ బాబాయ్ హోటల్ ఎక్కడో తెలీదు.
ఈ కాంప్లికేషన్ అంతా దేనికి? హ్యాపీగా ఆటో ఎక్కితే 5 minutes ఇక్కడ ఉంటావు. ఓకే.
నువ్వు బాబాయ్ హోటల్ దగ్గర దిగాక అదే రోడ్ లో స్ట్రైట్ గా వస్తే second left, no, actually third left. అర్థమైందిగా? ఆ స్ట్రీట్ లోకి రాగానే నాకు కాల్ చేయి, వచ్చేస్తాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ.
Thanks.